కొబ్బరికాయ కొట్టడం మేనా రోడ్డు నిర్మాణం చేపట్టడం ఉందా? ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ వరుపుల సత్యప్రభ రాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గతంలో మాదిరి కొబ్బరికాయ కొట్టడమేనా రోడ్డు నిర్మాణం చేపట్టడం ఉందా అని వరుపుల సుబ్బారావుని సత్యప్రభ రాజా ప్రశ్నించారు. నియోజకవర్గంలో ధ్వంసమైన రోడ్లను వెంటనే పునరుద్ధరించాలని ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ రాజా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం నుండి రమణయ్యపేట వరకు టీడీపీ, జనసేన శ్రేణులతో కలిసి పాదయాత్ర చేసి రోడ్డుకి అడ్డంగా గోడ కట్టి ఆందోళన చేసిన నేపథ్యంలో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి వరుపుల సుబ్బారావు హడావిడిగా పెదమల్లాపురం రోడ్డుకి కొబ్బరికాయ కొట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. శంఖవరం మండలం పెదమల్లాపురం రహదారి కూడా పూర్తిగా ధ్వంసం అవ్వడంతో ప్రజలు గత 5 సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో లాగా వరుపుల సుబ్బారావు కొబ్బరికాయ కొట్టి హడావిడి చేయడం కాకుండా రోడ్డు వేస్తే పూర్తి మద్దతు ఇస్తామని ఆమె అన్నారు. మీరు ఇప్పటికైనా నిజాయితీగా రోడ్డు వస్తే స్వాగతిస్తామని, మరోసారి మోసం చేయాలని చూస్తే మాత్రం 15 రోజులలో ఉద్యమం చేయడానికి సిద్ధమని అన్నారు. నియోజకవర్గంలో అన్ని రహదారులు వెంటనే నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్నామని మీడియాకి తెలిపారు.
జరగలేదు. ఈసారి అయినా నిజంగా మోసం లేకుండా నిజంగా రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. అది కాకుండా గతంలో లాగే మళ్ళీ దాన్ని అలాగే దీన్ని రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తూ వారిని అభినందిస్తాం. లేదు అంటే మాత్రం మరో 15 రోజుల్లో మేము ఈ పోరాటం చేయాలని అనుకుంటున్నాం, పాదయాత్ర చేయాలని. దాన్ని తెలియచేయడానికి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రోడ్లు వెంటనే నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాం. Electronic print media సోదరులు.
ఓకే.